మనం కొన్నిసార్లు దేవుడి మీద భారం వేసి కొన్ని పనులు చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ పరిస్థితుల్లో ఏ పని చేయలేకుండా ఉన్నప్పుడు ఆ దేవుడే దిక్కనుకుంటాం. మరి ఆ దేవుడే మనకు అండగా నిలబడితే అది అదృష్టం అనుకోవచ్చు, లేదంటే ఆ దేవుడి మహిమే అనుకోవచ్చు. జైసల్మేర్కు 17 కిలోమీటర్ల దూరంలో ఉంది తానోత్ మాత ఆలయం. ఈ తానోత్ మాతను మాయాశక్తి ఉన్న దేవతగా పూజిస్తారు మన సైనికులు. అమ్మ చల్లగా చూసింది కాబట్టే మనం లోంగేవాలా యుద్ధం గెలిచామంటారు. మరి ఆ శక్తి ఏంటో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. 1971 లోంగేవాలా పోస్ట్ దగ్గర రాత్రి డిన్నర్ చేసుకుని ధరంవీర్ ప్లాంటూన్ బార్డర్లో పహారా కాస్తోంది మన సైన్యం. చలికాలం మొదలైంది. దీంతో కొంతమంది సిగరెట్లు కాలుస్తూ సరదాగా బార్డర్ వెంట వాహనాల్లో తిరుగుతున్నారు. ఇక్కడే ఎందుకంటే అప్పటికి భారీ బార్బడ్ వైర్ ఫెన్స్ నిర్మాణం కాలేదు. ఒక లేయర్ మాత్రమే ఉంది, అది కూడా సరిహద్దును గుర్తించేందుకు. దాదాపుగా 20 మంది మన సైనికులు 20 కిలోమీటర్ల మేర వాహనాల్లో తిరుగుతున్నారు. అయితే హఠాత్తుగా భయంకరమైన చప్పుడులు వినపడ్డాయి. అప్పుడు కానీ అర్థం కాలేదు మన వాళ్ళకి. ఎందుకంటే అంత ఉత్సాహంగా ఆ ప్రాంతంలో పాకిస్తాన్ దాడికి దిగుతుందని కల్లో కూడా ఊహించలేదు. మరి ఆ చప్పుళ్ళు పాకిస్తాన్ వైపు నుంచి ఎందుకు వస్తున్నాయని వేగంగా ఎత్తైన ప్రాంతానికి వెళ్లి చూడగా భయంకరమైన దృశ్యాన్ని చూసి మన సైనికులకు ప్రాణాలు గాల్లోనే పోయినంత పనైంది. బాహుబలి కాలకేయుడు సైన్యం మాదిరిగా పాకిస్తాన్ దళాలు భీకరంగా వస్తున్నాయి. చాలా యుద్ధ ట్యాంకులు కనిపిస్తున్నాయి. వందలాది ఇతర వాహనాలు ఇసుకలో దుమ్ము రేపుకుంటూ వస్తున్నాయి. దాదాపు 3000 మంది సైనికులుండొచ్చని అంచనా. వారిని చూసి వేగంగా పోస్ట్ దగ్గరకు పరిగెత్తుకొచ్చారు ముగ్గురు సైనికులు. మిగతా వారిని ముందు ఫెన్స్ వరకు వెళ్లి చూడమని చెప్పారు. ఎందుకంటే ఎంత దూరం వరకు సైన్యం ఉందని గమనించాలనేది అంచనా. వారు ఒక అంచనాకు వచ్చి మళ్లీ తిరిగి పోస్ట్ దగ్గరకు వచ్చి ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. అసలు పాకిస్తాన్ దాడికి రావడం ఏంటని మరో యూనిట్లోని ఇద్దరు సైనికులు ఫెన్స్ ను కట్ చేసుకుని మరీ బైక్ మీద పాకిస్తాన్ సరిహద్దుల్లోకి వెళ్లిపోయారు. నిజంగానే భారీగా సైనికులు వస్తున్నారని గమనించి వెనక్కి వచ్చి కన్ఫర్మ్ చేశారు. దీంతో జైసల్మేర్ ఆర్మీ క్వార్టర్స్ లో ఉన్న సీనియర్ అధికారులు పరుగులు పెట్టుకుంటూ వచ్చారు. Brigadier Ramdas, lieutenant colonel Mohammed Khurshid Hussain తో పాటు మేజర్ కుల్దీప్ సింగ్ చంద్రపురి ఉన్నారు. బ్యాకప్ కావాలని పాకిస్తాన్ దాడికి దిగడానికి వస్తుందని సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం ఒకరి నుంచి ఒకరికి తెలియడానికి అరగంట సమయం పట్టింది. అదనపు సైన్యం రావాలంటే 8 గంటలు పడుతుందన్నారు. యుద్ధ విమానాలు కావాలంటే నైట్ విజన్ లేదన్నారు. దగ్గరలోని జైసల్మేర్ ఎయిర్ ఫోర్స్ కేంద్రంలో 4ంటిని రెడీ చేస్తామని చెప్పారు ఉన్నతాధికారులు. సైనికులు కేవలం 120 మంది మాత్రమే ఉన్నారు. వారిలో సగం మంది ట్రైనింగ్ కోసం వచ్చిన యువ జవానులే. సరే, ఆయుధాలున్నా కూడా 3000 మందిని ఎదుర్కొనే మందుగుండు లేదు. ఉన్న వాటిలోనే ఎంఎంజీలను సీనియర్లకిచ్చి ముందు వరుసలోకి దించారు మేజర్ కుల్దీప్. తమ దగ్గర L16, MM81 మోటార్లున్నాయి. వాటిని శాండ్ మౌంటైన్ పై సెట్ చేయించారు. ఇక మిగిలింది జీప్కు అమర్చిన M40 rifles ఉన్నాయి. వీటి ముందు బాహుబలి లాంటి 4 యుద్ధ ట్యాంకర్లున్నాయి. తెలివిగా మన వాళ్లు సీనియర్ అధికారులు 4 గ్రూపులుగా విడిపోయారు. హైట్ మీద మేజర్ కుల్దీప్ చాలా ప్లాన్డ్ గా శత్రువులను టార్గెట్ ఎంచుకున్నారు. 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొంతమంది శత్రువులున్నారు. హైట్ తీసుకున్న చీకటిగానే మొత్తం కనిపిస్తోంది.
కానీ కొన్ని వాహనాలు మాత్రం లైట్ వేసుకుని వస్తున్నాయి. అవి 5-6 ఉంటాయి. అయితే అత్యవసర పరిస్థితి కోసం పాకిస్తాన్ సరిహద్దు వెంబడి రైల్ రోడ్ నిర్మాణాలు చేపట్టింది. వాటి నుంచి ఆయిల్ సహా ఇతర సరుకులను పాకిస్తాన్లోని పంజాబ్ ప్రాంతానికి సరఫరా అవుతుంటాయి. ఈ రోడ్ను టార్గెట్ చేసేలా మన మోటార్ దాడులు మొదలుపెట్టాయి. సరిగ్గా వాటిలో కొన్ని వరుసలుగా ఉన్న ఆయిల్ ట్యాంకర్ లారీలకు తగిలాయి. ఇంకేముంది, అవి పేలి దట్టమైన పొగ ఆకాశంలోకి లేచింది. దూకుడుగా యుద్ధ ట్యాంకులు ఎటాక్ మొదలుపెట్టాయి. మొదటి దాడి మన నుంచి వస్తుందని పాకిస్తాన్ అస్సలు ఊహించలేదు. కానీ అప్పటి నుంచే అసలు ఆట మొదలైంది. సరిగ్గా రాత్రి 12:45 యుద్ధ ట్యాంకులు మోటార్లతో దాడి మొదలుపెట్టింది మన సైన్యం. ఇక పాకిస్తాన్ కూడా ఎదురు దాడి మొదలుపెట్టింది. వందలాది షెల్స్, బుల్లెట్లు దూసుకొస్తున్నాయి. మొదటి రౌండ్లోనే మన వాళ్ళు ఇద్దరు చనిపోయారు. దీంతో వ్యూహం మార్చి మరింత హైట్కి వెళ్లి యుద్ధ ట్యాంకులను గురిచూసి కొడుతున్నారు. కానీ మన వాళ్లకు బ్యాకప్ లేదు. 160 మంది మీడియం రేంజ్ మిషన్ గన్లతో కాలుస్తున్నారు. కానీ అటువైపు నుంచి 3000 మంది దాడి మొదలు పెట్టారు. అయితే మన యుద్ధ ట్యాంకులు సెకండ్ గ్యాప్ కూడా ఇవ్వకుండా దాడి చేస్తున్నాయి. మోటార్లు మోత మోగిస్తున్నాయి. ఎటొచ్చి పాకిస్తాన్ సైనికులంతా ఓపెన్ ప్లేస్ లో ఉండిపోయారు. సైన్యం కూడా దగ్గరకు వచ్చేస్తుంది. దూరంగా సైనికులు కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఓపెన్ ప్లేస్ లో ఉన్నారు కాబట్టి చాలా సులభంగా కనిపిస్తున్నారు. ఇలా ఎడారి ప్రాంతంలో ఫ్లాట్ గా శత్రువులకు మొత్తం కనిపించేలా దాడి చేసి పాక్ పప్పులో కాలేసింది. కానీ వారి యుద్ధ ట్యాంకులు బేకరాన్ని సృష్టిస్తున్నాయి. మన వాళ్ళు ఆ దాటికి తట్టుకోలేకపోయారు. మిషన్ గన్నులను పట్టుకుని పరుగున వెనక్కి వచ్చేస్తున్నారు. అప్పుడు మన సైన్యానికి ఓ అతీత శక్తి తోడైంది. ఆ శక్తి ఇచ్చిన మాతే తానోత్ మాత. స్థానికులు అవధ్మాత అంటారు. కోరుకుంటే చాలు కోరికలు తీర్చే తల్లి అని భావిస్తారు. ఆ గుడి ప్రాంగణంలో రాతి కట్టడం వెనుక పొజిషన్ తీసుకున్నారు. అమ్మవారి ఆలయం కావడంతో బూట్లు వదిలేసి లోనికి వెళ్లి అటాకింగ్ మొదలు పెట్టారు. అయితే పాకిస్తాన్ వైపు నుంచి వేలాది షెల్స్, గ్రెనేడ్స్ వచ్చి పడుతున్నాయి. కానీ విచిత్రం, ఒక్కటంటే ఒక్కటి కూడా పేలడం లేదు. అదే ఆశ్చర్యం. 48 మంది సైనికులు ఆ గుడి నుంచే దాడి మొదలు పెట్టారు. కొద్ది దూరంలో హైట్ నుంచి మోటార్లు, యుద్ధ ట్యాంకులు దాడి చేస్తున్నాయి. కానీ లోంగేవాలా పోస్టు దగ్గరగా ఉన్న తానోత్ మాత చుట్టూ బాంబులు పడుతున్నాయి. ఒక్క షెల్ కానీ గ్రెనేడ్ కానీ పేలడం లేదు. దీంతో సైనికులు అమ్మవారికి దండం పెట్టుకుని ఉదయం 5 గంటల వరకు పోరాడుతూనే ఉన్నారు. ఇక్కడ అమ్మవారి మహిమ కాకుంటే ఏంటి, షెల్స్ లో ఒకటి కాకుంటే మరోటైనా పేలాలి. కానీ వేలాదిగా వచ్చి పడుతున్నా ఒక్కటంటే ఒక్కటి కూడా పేలడం లేదు. అక్కడ ఏదో మనిషికి అందని శక్తి ఉందని జవానులు నమ్మారు. అది ఫిజిక్స్ లో చెబుతారో లేదంటే అమ్మవారి మహిమంటారో కానీ ఏ షెల్స్ పడ్డా గ్రెనేడ్స్ పడ్డా కూడా మోటార్తో పేల్చినా కూడా బాంబులు మాత్రం పేలడం లేదు. అమ్మవారు మన సైనికుల ప్రాణాలు కాపాడుతుంది. దీంతో అంతా అమ్మవారికి దండం పెట్టుకుని ఏమాత్రం తగ్గకుండా రెట్టించిన ఉత్సాహంతో కాల్పులు మొదలుపెట్టారు. పాక్ సైన్యం లోంగేవాలా పోస్టును ఛేదిస్తే రామ్గఢ్, జైసల్మేర్ను కూడా ఆక్రమించుకోవచ్చనేది ప్లాన్. దీంతో తన సరిహద్దుల్లో ఉన్న పట్టణాలు, రైల్ రోడ్ నిర్మాణాలకు భవిష్యత్తులో ఇబ్బంది ఉండదని ప్లాన్ చేసింది పాకిస్తాన్. పైగా జైసల్మేర్ ఎయిర్ ఫోర్స్ కేంద్రంలో 4 హంటర్ విమానాలున్నాయి. పైగా వాటికి నైట్ విజన్ లేదని పక్కా ఇంటెలిజెన్స్ సమాచారంతో దాడికి దిగింది పాకిస్తాన్. కానీ మన సైనికులు 120 మందే ఉన్నా కూడా ప్రాణాలకు వడ్డీ పోరాడుతుంటే వారికి అమ్మవారి ఆశీస్సులు తోడయ్యాయి. అమ్మవారి దగ్గరకు వచ్చిన బాంబులు పేలడం లేదు. మన వాళ్లకు రాతి కట్టడాలు భద్రతనిస్తున్నాయి. రాతి బండలు జరుపుకొని మిషన్ గన్లతో దాడి చేస్తూనే ఉన్నారు. దాదాపుగా వందలాది మందిని చంపేశారు. కానీ భారీ సైన్యం కావడంతో అతి దగ్గరకు వచ్చేసింది పాకిస్తాన్. అసలే చంద్రుడు కాంతివంతంగా ఉన్నాడు. తెల్లవారబోతుంది. సరిగ్గా అదే సమయంలో 4 హంటర్ యుద్ధ విమానాలు రంగంలోకి దిగాయి. కాస్త వెలుతురులో బాంబుల వర్షం కురిపిస్తున్నాయి. మన యుద్ధ విమానాల శక్తిని తక్కువ అంచనా వేశాయి పాకిస్తాన్ దళాలు. అరగంటలో 500 వాహనాలు, 300 మందిని నామరూపాలు లేకుండా చేసేశాయి. మన దగ్గర ఉన్న ఒకే విమానం యుద్ధ ట్యాంకులను టార్గెట్ చేస్తూ దాదాపుగా 30 యుద్ధ విమానాలను ధ్వంసం చేసింది. దీంతో దిక్కుతోచని సైన్యం శవాలను వెంటేసుకుని పారిపోవటం మొదలుపెట్టింది. 500 వాహనాలను ఎడారిలో వదిలేసి పరుగులు పెట్టారు. యుద్ధ ట్యాంకులన్నీ ధ్వంసమయ్యాక పొలోమని తెల్లవారుతుంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గన్లు వదిలేసి మరీ పీచేముడ్డన్నారు పాకిస్తాన్ సైన్యం. మన సైనికుల వీర పోరాటానికి 4 హంటర్ విమానాలు ముగింపు పలికాయి. ఏకదాటిగా 6 గంటల సేపు పాకిస్తాన్ సైన్యాన్ని బోర్డర్ దాటనివ్వకుండా 120 మంది నిప్పు కణికల్లా పోరాడారు. అందులో 19 ఏళ్ల నవ యువకులు కూడా ఉన్నారు. పాకిస్తాన్ నుంచి కాల్పులు ముగిసిన తర్వాత ఒక్కసారి అమ్మవారి ఆలయంలోకి వచ్చి చూస్తే వేలాది బాంబులు, షెల్స్ పడి ఉన్నాయి. రాళ్ల గోడలు ముక్కలయ్యాయి. కానీ గర్భగుడికి ఉన్న గోడకు చిన్న గీత కూడా పడలేదు. అమ్మవారి మీద భారం వేసి పోరాడిన మన వాళ్లకు కూడా ఒక్క బుల్లెట్ కూడా తగల్లేదు. కేవలం బయటున్న శాండ్ హిల్ పై ఉన్న కొంతమందికి బుల్లెట్ గాయాలయ్యాయి. పాక్ సైన్యాన్ని తునాతునకలు చేసి విమానాలు వెనక్కి వెళ్లిపోయాయి. రాత్రి మొదలైన యుద్ధం తెల్లవారేసరికి ముగిసింది. మరునాడు తెల్లవారుజామున వరకు చాలా మందికి యుద్ధం జరిగినట్లు దేశంలో కూడా ఎవరికీ తెలియదు. ఇక అమ్మవారి ఆలయంలోని బాంబులను, షెల్స్ ను జాగ్రత్తగా బయటకు తీసుకెళ్లి నిర్వీర్యం చేశారు. అవన్నీ కూడా మంచివే. మరి ఎందుకు పేర్లేదంటే అదే అమ్మవారి మహిమేమో. తెల్లవారుజామున అందరూ స్నానాలు చేసి వచ్చి అమ్మవారికి దండాలు పెట్టుకుని కొబ్బరికాయలు కొట్టారు. మతాలకు అతీతంగా సైనికులంతా అమ్మవారి బొట్టు పెట్టుకున్నారు. అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆలయాన్ని భారీగా బిఎస్ఎఫ్ సైనికులు నిర్మించారు. ఒక సైనికుడే పూజారిగా మారి పూజలు చేస్తున్నారు. ప్రతిరోజు ఉదయాన్నే సైనికుల్లో కొంతమంది పాటలు పాడుతూ అమ్మవారిని కీర్తిస్తారు. ఈ లోంగేవాలా పోస్ట్ను అమ్మవారు ఉన్నంత వరకు ఏ శత్రువు కూడా టచ్ చేయలేరంటారు. ఇప్పటికీ పాకిస్తాన్ వదిలేసిన గన్లను, పేలని బాంబులను మ్యూజియం ఏర్పాటు చేసి అందులో ఉంచారు. అమ్మవారి మహత్యం తెలిసిన తర్వాత ఇప్పుడు వేలాది మంది వచ్చి పూజలు చేసి వెళుతుంటారు. మన సైనికుల వీరోచిత పోరాటానికి తోడు అమ్మవారి ఆశీర్వాదం మనల్ని భద్రంగా ఉంచుతుంది. 1965లో కూడా ఈ అమ్మవారే మన జవాన్ల ప్రాణాలను కాపాడి శత్రువులను పారిపోయేలా చేశారు. ఇప్పుడు ఇటువైపు చూడాలంటే పాకకు వెన్నులో వణుకు పుడుతుంది. జై జవాన్, జై హింద్, జై తానోత్ మాత.